అందరికీ నమస్కారం. నేను మీ గుండాల సైదులు యాదవ్, బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మరియు జోనల్ ఇన్ఛార్జ్. ఈరోజు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది జనాభా వ్యవసాయం మీద ఆధారపడి బ్రతుకుతున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. అయితే వ్యవసాయానికి సంబంధించినటువంటి భూములను ఆ రైతుల దగ్గర నుంచి వివిధ కంపెనీల పేరుతోటి, వివిధ ప్లాంట్ల పేరుతోటి ఈ కూటమి ప్రభుత్వం లాక్కోవడం లాక్కోవడానికి ప్రయత్నించడం అనేది చాలా దుర్మార్గమైన చర్య. ఎలా అంటే కరేడు, నిన్న జరిగినటువంటి కరేడు గ్రామంలో రైతులు మేము భూములు ఇవ్వము అని చెప్పేసి వాళ్ళు మొత్తుకుంటున్నా కానీ సరే బలవంతంగా రైతుల మీద వివిధ సెక్షన్లతోటి కేసులు పెట్టి వాళ్ళ యొక్క నిరసనలను భగ్నం చేసి వాళ్ళ మీద వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయడం అనేది చాలా దుర్మార్గమైన చర్య అని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే అక్కడ మామిడి తోటలు మరియు నిమ్మ తోటలు మూడు పంటలు పండేటువంటి, అక్కడ కూరగాయలు పండేటువంటి ప్రధానమైనటువంటి ఆ సారవంతమైన భూముల్ని తీసుకొని మిమ్మల్ని ఒక కంపెనీ పెడతాను, ఆ కంపెనీలో మీకు ఒక ఉద్యోగాలు ఇస్తాము, మీకు కొంత మీకు డబ్బు ఇస్తాము, ఆ కంపెనీలలో మీరు గుమస్తాలుగా ఉండాలి అని అని చెప్పేసి కుట్రపూరితమైనటువంటి చర్యలు పాల్పడుతున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మీకు ఇక్కడ ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పేసి మీకు తెలియపరచుకుంటున్నాను. ఎలా అంటే కరేడు గ్రామంలో ఉన్నటువంటి రైతులు వాళ్ళ యొక్క జీవన విధానం మొత్తం కూడా ఎక్కువ మంది వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నారు. అంటే ఈ కూటమి ప్రభుత్వం రైతుల దగ్గర భూములు తీసుకొని, అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల దగ్గర భూములు లాక్కొని వీళ్ళని గుమస్తాలుగా, యజమానులను సైతం గుమస్తాలుగా చే చిత్రీకరించడానికి చేయటానికి కుట్ర పూరుతుందని చెప్పేసి నేను నిన్న జరిగినటువంటి ఆ కరేడు గ్రామంలో జరిగినటువంటి ఆ రైతులపైన పెట్టినటువంటి కేసులు, అలాగనే బలవంతంగా ఆ భూములు లాక్కోవాలని చెప్పేసి చూస్తున్నటువంటి వైనం మనకి తేటతెన్నులుగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలారా ఒకసారి గమనించండి. రైతులను ఇంకొంచెం భరోసా ఇచ్చి వాళ్ళకి ఆర్థిక భరోసా ఇచ్చి అలాగనే వాళ్ళ వ్యవసాయాన్ని పెంపొందించుకునే విధంగా వాళ్ళకి సహాయపడాల్సింది పోయి ఆ భూములను లాక్కొని వాళ్ళని రోడ్ల మీద పడేసేటువంటి పరిస్థితులు తీసుకొస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. ఇలాంటి వైనాలు మీరు మానుకోకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా ధర్నాలకు చేపడతారని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ పిలుపునిస్తుంది. తెలియప.